జై భీమ్ దళిత ప్రజా వేదిక రాష్ట్ర అధ్యక్షులు రాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి విజేశ్వరం ఇందిరా కాలనీ రాజు స్వగృహంలో రాజు ఫ్రెండ్ సర్కిల్ అభిమాన సంఘాల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ ఆంధ్ర తెలంగాణ చైర్పర్సన్ డాక్టర్ ఖండవల్లి లక్ష్మి మమతా స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షుడు డాక్టర్ కోరుకొండ జాన్ దళిత సంఘాల నాయకులు హరి గల జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు చోళ్ల రాజు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ప్రజా సంస్థల పరిష్కారానికి తన ఇంటి నుంచే ఉద్యమాలు ప్రారంభించారని అందుకే తన ఇంటి వద్ద పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు తన బంధువులు స్నేహితులు ఆత్మీయుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని సంతోషంగా ఉందని అన్నారు తన పుట్టినరోజు సందర్భంగా మహిళలకు చీరలు విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశామని అన్నారు తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన స్నేహితులు ఆత్మీయులు అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఎల్లాపు పైడియా బీజేపీ ఎస్ఈసెల్ నాయకులు బట్టు రమేష్ తదితరులు పాల్గొన్నారు కుటుంబీకులు పెడితే ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు వందరములు స్తోత్రములు చెల్లిస్తున్నా ప్రభు దైవిల ప్రభు నీ యొక్క మహాకృప అందరికీ కూడా ಕಾನ್ಲ ಪವಲ್ಲ ನ್ಲ ಗಾದನಾ ಘಿನ್ರ ನರಾ ನಜುದುದು ಪರ್ ವುaffeವಿನ್ರಂಥ ಕಾನ ಪಯ್ಲ಑ ನಜುದು ಅರೆ ಯೆ ಉವಿನಸ್ಯವಿನಾ ಘಿನ್ ನ್ನೆ ಜೋಲೆ ಺ಾದ ರಾಡು ಸಾಯಾ రాడి మెత్తరా అందరికీ జై నా పేరు చౌళరాజు జై భీం దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుని ముఖ్యంగా నా బర్త్డే రాష్ట్ర కార్యాలయంలో జరుపుకోవాలి ప్రతిసారి ఎందుకంటే నేను ఈరోజు మా ఇంటి దగ్గర జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడి నుంచే నేను ఉద్యమాలు స్టార్ట్ చేశాను చైతన్య యోజన సంఘం ద్వారా నా పదిహేడు సంవత్సరంలో ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాను ఇక్కడి నుంచే ఎదిగాను అలాగే అక్కడ ఇక్కడ ఇదే స్థలంలో ఈ జ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని అలాగే నేను ఒక దళిత నాయకుడిగా కాకుండా ప్రతి దళిత సమస్యల మీద కాకుండా నా దగ్గరికి ఏ సమస్యను వచ్చినా కులం మతం చూడకుండా వాళ్ళ కష్టం మాత్రమే చూస్తూ ఇవాళ ఈ స్థాయికి నాయకుడికి ఎదిగాను ఇవాళ వాళ్ళందరూ కూడా ఒక నా మాల సామాజిక వర్గమే కాకుండా అన్ని కులాల్లోనూ నా ఆత్మీయులతో ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది నా గురించి ఎంతో ప్రేమగా ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో కులం మతం అని చూడకుండా క్యాష్ చూడకుండా నా మీద ప్రేమతో నా రక్త సంబంధికుల కన్నా ఎక్కువగా నన్ను ప్రేమించే నా ఆత్మీయుల మధ్య ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది అలాగే దీన్ని ఇంకా చిన్న చిన్న విషయం ఏదో సేవ క్రికంగా చేయాలని స్కూల్లో పుస్తకాలు పంచడం అలాగే వృద్ధులకు చీరలు కార్యక్రమం కూడా పెట్టడం టైం సరిపో మార్నింగ్ కొంత చేసాం అవి కూడా సబ్మిట్ చేస్తాం అలాగే మెయిన్ ఏంటంటే ఒక దళిత నాయకుడిగా కాకుండా నా ఆత్మీయ సోదరులతో ఈ పుట్టినరోజు వేడుకలు జరిగి చేసుకోవడం జరిగింది ఇంత ఆనందంగా మీరు అందరూ కూడా నా మీద ప్రేమతో వచ్చిన మీ అందరికీ కూడా అలాగే పత్రిక మిత్రులకి సోషల్ మీడియాలో ఉన్న అందరికి మా గురుగారు మా మాస్టర్ మా ఎంత ఎక్కడెక్కడి నుంచి వచ్చినా మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్ మీ చోళ கோரிக்கோர் கொண்டு வச்சு ஜாண்டி